సార్, దుబాయ్గూడెం విలేజ్, మర్యాద సీతారాం రెడ్డి, మండలం వేములపల్లి, జిల్లా నల్గొండ నుంచి మాట్లాడుతున్నాం. ఇక మేము యూట్యూబ్లో Paddy King అనేది చూసాం. దాని గురించి తెలుసుకొని దాన్ని వాడదామని అనుకుని చూసి దానికి ఆర్డర్ పెట్టినాము. నెంబర్ చూసి నెంబర్ తీసుకొని వాడినాము. వాడితే పొలం మంచిగా ఉంది, నీట్గా ఉంది, పచ్చదనం బాగుంది, ఆకు కొంచెం పెద్దగా అనిపిస్తుంది, మీకు ఇల్లు కూడా కొంచెం పెద్దగా ఉంటుందని మా ఆలోచన. మొత్తం ముప్పై ఎకరాలు, సొంతం ఆరు ఎకరాలు, Paddy King ఇరవై ఎకరాలు చేసినాం సార్. Paddy King వాడిన తర్వాత కొంచెం పిలకలు రావడం, కొంచెం గ్రీన్నెస్ ఉండడం, మళ్ళీ పొటాకు కొంచెం పెద్ద సైజులో ఉన్నది. దాన్ని బట్టి మేము ఎన్ను కూడా కొంచెం పెద్దగా వస్తాం. మామూలుగా పురుగు మందులు, రసాయనాలు ఖర్చు అంటే పోయినసారికి ఇప్పటికీ అప్పుడు బాగానే వచ్చింది సార్. ఫస్ట్ టైం కదా మాకు, కొంచెం తక్కువనే ఉంది. మేము ఇప్పుడు ఇరవై సంవత్సరాలు దాటి దిగుబడి ఫార్టీ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ వస్తాయి, సెవెంటీ కేజీస్. వాడుకుంటే మంచిగా ఉంటుంది, ఖర్చులు తగ్గుతాయి, కొంచెం మన దిగుబడి పెరుగుతుంది. మాతి వాలి Paddy King, దీంట్లో పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఉంటాయి. దీన్ని వాడడం వల్ల మనకు మంచి పిలకలు అధికంగా వస్తాయి. దీన్ని ఎవరైనా వాడొచ్చు అని నేను సజెస్ట్ చేస్తున్నాను. హ్యూమిక్ యాసిడ్, సీవీడ్ ఉంటాయి, కొంచెం మంచిగా ఉన్నాయి. ఏ రైతైనా మనం తీసుకోవాలని నేను సజెస్ట్ చేస్తున్నాను. మా దేశం పొలానికి మన యూరియాలో కలిపి ఇచ్చినాం. ఎకరానికి ఫార్టీ కేజీస్ కేజీలో ఇది కలిపి కలిపి వేసినాం, కొంచెం మంచిగా వచ్చింది. రెండోసారి కూడా ఇస్తే బాగుంటుంది. మేము.